పల్నాడు ప్రజానీకానికి ముందుగా నా నమస్కారాలు. నేను కొత్తగా గుంటూరు పల్నాడు DCHSగా తీసుకొని ఉన్నాను. ఈరోజు గుంటూరు డాక్టర్స్ డే సందర్భంగా జూలై 1న పల్నాడు జిల్లాలో ఉన్న వైద్యులందరికీ మా గవర్నమెంట్ తరఫున కానీ బయట ప్రైవేట్గా ఉన్న వైద్యులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మనకి పల్నాడు జిల్లాలో ఒక 10 ఫెసిలిటీస్ ఉన్నాయి. అందులో 3 ఏరియా హాస్పిటల్స్ ఉన్నాయి. ఒక 7 వచ్చి కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి అన్ని ఫెసిలిటీస్లో మనకి 90% డాక్టర్స్ అందరూ అవైలబుల్గా ఉన్నారు. కొద్ది చోట్ల మనకి గైనకాలజిస్టులు కొద్ది కొరత ఉన్నది వాస్తవము. కానీ అదన్నిటి కూడా రేపు ట్రాన్స్ఫర్స్లో, ప్రమోషన్స్లో మన గవర్నమెంట్ ఫిల్ చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ అక్కడ లేకపోయినా కూడా వేరే ఫెసిలిటీ నుంచి డాక్టర్స్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ఇప్పుడు వినుకొండలో గైనకాలజిస్ట్ ఉన్నారు, ఈపూర్లో లేరు. సో మనము గైనకాలజిస్ట్ వినుకొండ నుంచి ఈపూరు డెప్యుటేషన్ మీద వర్క్ చేస్తున్నారు. ఆ విధంగా అన్ని సర్వీసెస్ని ప్రజలకి అందుబాటులో తెచ్చేందుకు పల్నాడు సెకండరీ హెల్త్ కార్యాలయం నుంచి అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకు ముఖ్యంగా డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ అనేది ప్రోగ్రాం జరుగుతూ ఉంది అన్ని హాస్పిటల్స్లో. వాటిల్లో ముఖ్యంగా మన డాక్టర్స్ అందరూ కూడా కరెక్ట్గా అన్ని కేసులు పోస్ట్ చేస్తూ పేద ప్రజానీకానికి ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా మంచి వైద్యాన్ని అందిస్తూ పల్నాడును ముందుకు నడుపుతున్నారు. అలాగే మనకి సదరం ప్రోగ్రాం అనేది ఒకటి జరుగుతూ ఉంటుంది. ఈ సదరంలో మన హ్యాండిక్యాప్ అంటే అంగవికలులకి ఏదైనా సరే, అది చెవి, ముక్కు, గొంతు అవ్వచ్చు, సైకియాట్రీ అవ్వచ్చు, ఆర్థోపెడిక్ అవ్వచ్చు, వీటన్నిటికి కూడా మన కంటికి సంబంధించిన వీటన్నిటికి సంబంధించి సదరం సర్టిఫికేట్స్ అనేది ఇవ్వడం అనేది ఒక ప్రోగ్రాం జరుగుతూ ఉంది మన సెకండరీ హెల్త్ సంబంధించి. దానికి మనం ప్రతి చోట డాక్టర్స్ వెళ్ళి పేషెంట్స్ని పరీక్ష చేసి వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా వాళ్ళకి కొంత పెన్షన్ వెసులుబాటు అనేది మన గవర్నమెంట్ ద్వారా లభిస్తుంది. అలాగే మన హాస్పిటల్లో మిగతా అన్ని కార్యక్రమాలు కూడా అంటే పేషెంట్స్ని చూసే విధానం అంటే ఆయుష్మాన్ భారత్ మిషన్ కింద ABDM programme కింద ప్రతి పేషెంట్కి మనము ఆరోగ్యశ్రీ ఆధార్ కార్డు ద్వారా వాళ్ళని మనము వాళ్ళకి కావాల్సిన డేటా అంతా ఇస్తూ, ఒకసారి ఒక పేషెంట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు రెండవసారి ఆ పేషెంట్ మళ్ళా వచ్చినప్పుడు అతని హిస్టరీ అంతా మనకి అర్థమయ్యేటట్లుగా మనము దానిని ఈ హాస్పిటల్లో పెట్టి, బయట కార్పొరేట్ హాస్పిటల్లో ఎలా జరుగుతుందో అదేవిధంగా మన గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా ఏబిడిఎం ద్వారా పేషెంట్కి సంబంధించిన ఒక యునీక్ ఐడి ఇచ్చి దాని ద్వారా పేషెంట్కి సంబంధించిన వివరాలన్నీ పొందుపరచడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ప్రతి ఫెసిలిటీలో, అంటే మనకున్న 10 హాస్పిటల్స్లో వచ్చిన ప్రతి పేషెంట్ని ఈ హాస్పిటల్లో చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళకి సంబంధించి ఆధార్ కార్డు అవన్నీ తెచ్చుకోమని మనము ఇలా చేస్తున్నాం కాబట్టి హాస్పిటల్కి వచ్చే ప్రతి పేషెంట్ కూడా ఆధార్ కార్డు తీసుకొని తప్పనిసరిగా హాస్పిటల్కి రావలెను. అలాగే మన డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ కింద చాలా చాలా వ్యాధులు ఉన్నాయి. వాటి కోసం వచ్చినప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు, ఆధార్ కార్డు మనకు అత్యవసరము. సో ఈ సందర్భంగా నేను తెలియజేస్తుంది ఏంటంటే, ఇదివరకు ఇట్లా కాకుండా పేషెంట్స్ ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు కంపల్సరీగా తీసుకెళ్ళాలని కోరుతున్నాను. అలాగే ఒక చిన్న విన్నపం ఏంటంటే, కొన్ని చోట్ల డాక్టర్స్ లేక ఇంతకాలము హాస్పిటల్స్లో మాతృ సేవలు లభించక ఉన్న హాస్పిటల్స్లో ఇప్పుడు గైనకాలజిస్టులు వచ్చున్నారు. ఎగ్జాంపుల్ పెదకూరపాడులో మనకి గైనకాలజిస్ట్ ఉన్నారు, ఎనస్థెటిస్ట్ ఉన్నారు. సో ఆ చుట్టుపక్కల మండలాలు కానీ గ్రామీణ ప్రజలు కానీ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. అలాగే మనకి మాచర్ల లాంటి ట్రైబల్ ఏరియాలో కూడా మన గైనకాలజిస్ట్ సేవలు అందుబాటులో ఉన్నాయి. మీకు మీ ఏరియా హాస్పిటల్స్లో అంటే ఖచ్చితంగా ఉంటారు. ఈ చిన్న చిన్న హాస్పిటల్స్లో మీరు ఈపూరు లాంటి ఏరియాలో కూడా గైనకాలజిస్ట్ సర్వీసెస్ అందుబాటులోకి వచ్చాయి. ప్రజలందరూ ఈ సర్వీస్ని వినియోగించుకొని ఈ మాతృ వైద్య సేవను కూడా పొందాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. మరొకసారి చివరిగా ఈ డాక్టర్స్ డే సందర్భంగా డాక్టర్స్ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.